వదినమ్మ, ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు వదినమ్మ?
Chicken curry. Hi friends అందరికి, మనదైతే ఈరోజు చికెన్, ఇగో టమాటా.
మా వదినమ్మ అయితే మా కోసం అన్ని ప్రిపేర్ చేసి పెడుతుంది. ఎంత కష్టం అంటే అంత కష్టం చేస్తుంది. ఒక దిక్కు రైస్ పెట్టింది ఇక్కడ, నెక్స్ట్ ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తుంది, నెక్స్ట్ ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ ఏదంటే అది మా కోసం, మాకు ఇష్టమైన అన్ని చేస్తుంది మా కోసం వదినమ్మ. Thank you వదినమ్మ. అండ్ అందరూ అడుగుతున్నారు వదినమ్మ, గణేష్ పండుగకు మీరు నీసు తింటున్నారు, గణేష్ పండుగకు నీసు తింటున్నారు అంటున్నారు. మనకు లేదు కదా.
అవును, మేమైతే చేసుకోము గణేష్ పండుగ.
సో అందుకనే మీకు చెప్పనికి క్లారిటీ. ఈ రోజు కూడా అంటారు మళ్ళీ చికెన్ తింటారని. సో
కానీ నేనైతే తింటలేను.
ఎందుకో చెప్పండి.
చిన్న పిల్లలకి ఇద్దరికి ఫీవర్ వచ్చింది కదా, అందుకని చెప్పేసి అయితే చికెన్ అయితే.
అండ్ రాజోదినకు కూడా హెల్త్ బాగాలేక వదిన చాలా డల్ అయిపోయింది, అక్కడికి అట్లా అయిందని.